H five MEDIA కి స్వాగతం. నేరాల నియంత్రణకు ప్రజలకు దగ్గరయ్యేందుకు కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ తెలిపారు. శనివారం మందమర్రి పట్టణంలోని ఎస్సీ ఎస్టీ కాలనీలో Ramagundam commissioner V Srinivas, Mancherial D C P A Bhaskar ఆదేశాల మేరకు బెల్లంపల్లి ఏసీపీ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించినట్లు ఏసీపీ తెలిపారు. ఈ తనిఖీల్లో సరైన ధృవీకరణ పత్రాలు లేని యాభై నాలుగు ద్విచక్ర వాహనాలు, ఆరు ఆటోలను స్వాధీనం చేసుకున్నట్లు ఏసీపీ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరాల నిర్మూలన కొరకే కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నామని, ప్రజల రక్షణ, ప్రజలకు భద్రతా భావం, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం, ఎవరైనా కొత్త వ్యక్తులు నేరస్తులు వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుసుకునేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. సంఘ విద్రోహ శక్తులకు షెల్టర్ ఇవ్వకూడదని, మహిళల పట్ల జరుగుతున్న పాశవిక చర్యలను కఠినంగా అణిచివేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఏదైనా నేరం జరిగిన వెంటనే డయల్ హండ్రెడ్కు కాల్ చేయాలని, అదేవిధంగా కాలనీలోని స్త్రీ రక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేయాలని తెలిపారు.
మన డబ్బులు పోతాయి, చేసిన పని అంతా దానికే పోతుంది. తర్వాత బాగా అడిక్ట్ అయినోడు ఇక వాడి లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, జీవితం ఖరాబ్ అవుతుంది అనమాట. చదువుకుంటాడు, చదువు పని చేస్తాడు, చదువు మైండ్కి ఎక్కది. కూలి పని చేసుకుంటానికి వాడు అన్నం తినడు, ఎప్పుడు తాగుడు మీదనే ఉంటాడు, వానికి లివర్ పాడవుతుంది, శాత కాదు, ముప్పై ఏళ్ళకే ముసలోడు అవుతాడు. కాబట్టి ఈ మత్తు, ఈ కళ్ళు, వీళ్ళు ఇవన్నీ ఎప్పుడో అకేషనల్గా అంటే పర్వాలేదు, దానికి బానిసలు కావద్దు, ఎంకరేజ్ చేయొద్దు. ఎక్కడన్నా ఎవడన్నా అమ్ముతున్నారు, పొరాలు తాగుతున్నారు అంటే చెప్పాలి. చెప్తే మనం ఫస్ట్ టైం అయితే కౌన్సిలింగ్ ఇస్తాం. కౌన్సిలింగ్ ఇచ్చి మంచిర్యాల హాస్పిటల్లో ఒక డిఅడిక్షన్ సెంటర్ ఉంటుంది, అక్కడికి పంపిస్తాము. పంపించి మళ్ళీ దాన్ని జోలుకోకుండా ఉంటారు. గంజాయి ఏంది, మా ఈ మత్తు మందులు ఏంది, ఆ అలవాటు అయితే కొంచెం మత్తు.